దేవుని ఆజ్ఞలు మన యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. దేవుని ఆజ్ఞలకు మనం లోబడితే అవి మన యొక్క జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాయి. దేవుని ఆజ్ఞలను లెక్కలో లేనట్టుగా మనం చూస్తే, దేవుని ఆజ్ఞల విషయంలో అలసత్వం కానీ చులకన భావం కానీ మనం కలిగి ఉండటం ద్వారా సమస్యలు ఎదుర్కొనే వారంగా ఉంటాం. దేవుడు ఆదాము హవ్వలను ఏదెను తోటలో ఏర్పాటు చేసిన తర్వాత వారి క్షేమం నిమిత్తం దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞ అన్నప్పుడు ఎవరి విషయంలోనైనా, అవి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆజ్ఞలైనా, లేదా మన భారతదేశ చట్టంలో ఉన్నటువంటి ఆజ్ఞలైనా, స్కూల్లో కాలేజీల్లో ఉండేటువంటి ఆజ్ఞలైనా, ఆఫీసులో ఉండేటువంటి ఆజ్ఞలైనా, ఆజ్ఞ ఏదైనా ఇవ్వబడ్డప్పుడు మనకు ఇంకొక ఆప్షన్ లేదు. చేస్తే చెయ్యి, లేకపోతే లేదు అనేటువంటి వ్యవహారం ఉండదు. ఆజ్ఞ ఇవ్వబడింది అంటే ఆజ్ఞను ఖచ్చితంగా మనం పాటించాలి, ఖచ్చితంగా ఆ ఆజ్ఞ ప్రకారంగా మనం నడుచుకోవాలి. అయితే ఈ ఆజ్ఞలు ఇవ్వబడ్డప్పుడు మీరందరూ కూడా స్కూల్లో, కాలేజీల్లో మీరు పనిచేసే చోట ఖచ్చితంగా కొన్ని రూల్స్ ఉంటాయి. ఆజ్ఞలు అంటే అవి కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ విషయంలో మీ మైండ్ ఎలా ఉంటుంది? ఈ రూల్స్ విషయంలో మీ ఆలోచనలు ఎలా ఉంటాయి? మనం హవ్వ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. హవ్వ దేవుని ఆజ్ఞల విషయంలో ఆమె ఆలోచన సరిగా లేనట్టు మనకు అర్థమవుతుంది. ఆమె దేవుని ఆజ్ఞలకు కొన్ని కలిపింది, దేవుని ఆజ్ఞల్లో నుండి కొంత తీసేసింది. ఇలా చేయటం ద్వారా దేవుని ఆజ్ఞల పట్ల ఆమెకున్న అభిప్రాయం మరో రకంగా ఉంది అనే సంగతి మనకు చెప్పకనే చెప్పినట్టయింది. మనం కూడా మనము పనిచేసే చోట కానీ, లేకపోతే చదువుకునే ప్రాంతాల్లో కానీ, ఉండే కుటుంబాల్లో కానీ ఇవ్వబడుతున్నటువంటి ఆజ్ఞల విషయంలో ఇలాంటి స్వభావాన్ని అనుసరించి నడుచుకునే వారంగా ఉంటాం. అంటే ఎలా ఉంటుందంటే, రూల్ ఉందని తెలుసు మనకి, ఆజ్ఞ ఉందని తెలుసు, కానీ ఆ విషయంలో నాలుక తిరిగేస్తాం. ఉందిలే, పోవచ్చులే, చెయ్యొచ్చులే, చూడొచ్చులే, ఏం కాదులే, రూల్ ఉండొచ్చు, ఏం కాదులే. దీన్ని ఏమంటారు? దీన్నే చులకన భావం అంటారు. దేవుని ఆజ్ఞల విషయంలో కానీ, మనకివ్వబడిన ఆజ్ఞల విషయంలో కానీ ఇలాంటి యాటిట్యూడ్ మనలో ఉంటే, ఇలాంటి వైఖరి మనలో ఉంటే మనం ఆ ఆజ్ఞలను చులకనగా ఎంచుతున్నాం, సీరియస్గా తీసుకోవట్లేదు.
ఆ ఆజ్ఞలకు ఉన్నటువంటి సీరియస్నెస్ మనకు అర్థం కావట్లేదు. ఆ ఆజ్ఞల విషయంలో ఉన్నటువంటి తీవ్రత మనం గ్రహించట్లేదు. మనం ఏందోలే అనుకుంటున్నాం, ఏదోలే అనుకుంటున్నాం తప్పితే ఆ ఆజ్ఞలకు మనము ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్, ఇవ్వాల్సినంత సీరియస్నెస్ కనబరచట్లేదు అని అర్థం. ఇక్కడ గమనించండి, హవ్వ సర్పంతో మాట్లాడిన ఈ సందర్భంలో దేవుని ఆజ్ఞల విషయంలో ఆమె చులకన భావం కనబరిచింది అని చెప్పొచ్చు. ఎలా ఆమె చులకన భావం కనబరిచింది అని అంటే, దేవుడు ఏం చెప్పాడు మరలా గమనించండి. ఆదికాండం 2వ అధ్యాయం 16-17 వచనాలను చూస్తే, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను మీరు తినకూడదు, తింటే ఏమైద్ది? నిశ్చయముగా చచ్చెదవు. ఆ మాటకి అర్థం ఏంటో మనం గ్రహించాలి. నిశ్చయముగా చచ్చెదవు. యేసయ్య కూడా చాలా సందర్భాల్లో నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని కొత్త నిబంధనలో ఉపయోగించి, నిశ్చయము అంటే నిజము, ఖచ్చితము. అంటే దేవుడు ఏమన్నాడంటే, ఈ పండును తింటే ఖచ్చితంగా చచ్చిపోతావు, నిజంగా చచ్చిపోతావు, there is no doubt, అందులో ఎలాంటి అనుమానము లేదు అని దేవుడు ఆదాము హవ్వలతోటి తెలియపరిచిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు ఈ విధంగా చెప్తే గమనించండి, నిశ్చయముగా చచ్చేదవు అని దేవుడు చెప్తే హవ్వ దాన్ని ఎట్లా మార్చింది? చావకుండునట్లు అంది. నిశ్చయముగా చచ్చెదవు, చస్తావు అని చెప్పిందా? చెప్పలా. ఏమంది? చావకుండునట్లు. ఇప్పుడు నిశ్చయముగా చచ్చెదవు అనేది చాలా సీరియస్గా, స్ట్రాంగ్గా ఉంది, చాలా బలంగా ఉంది. కానీ చావకుండునట్లు అని ఏమో దాని గురించి మాట్లాడుతుందంటే దాన్ని ఏం చేసినట్టు? తేలిక చేసేసింది, సింపుల్ చేసేసింది. అంతేకాకుండా ఇంకోటి గమనించండి, అక్కడ యెహోవా అనే పదం ఉంటుంది 2వ అధ్యాయం 16-17 వచనాలు. కానీ హవ్వ ఏం వాడింది ఇక్కడ? దేవుడు అనే పదం ఉపయోగించింది. ఈ దేవుడు అనే పదాన్ని ఎవరు వాడారు ఇంతకుముందు? సర్పం వాడింది. 3వ అధ్యాయం 1వ వచనం చూడండి మీరు. దేవుడు దేవుడు చెప్పెనా అని సర్పం అంది. హవ్వ కూడా యెహోవా అనే పదాన్ని ఉపయోగించకుండా దేవుడు అనే పదాన్ని ఉపయోగించింది. ఇప్పుడు ఈ రెండిట్లో తేడా ఏంటంటారేమో, ఏదైతే ఉంది అనొచ్చాము. యెహోవా అనే పదం ఎవరు ఉపయోగిస్తారు అంటే, యెహోవా అనే పదము దేవునితో సంబంధం కలిగిన వారు మాత్రమే ఉపయోగించే పదం.
ఇప్పుడు మనకు 2-3 పేర్లు ఉంటాయి కొంతమంది. అందరికి తెలిసిన పేరు ఒకటి, ఇంట్లో మన తల్లిదండ్రులు మనకు దగ్గరగా ఉండేవాళ్ళు పిలుచుకునే పేరు ఒకటి. ఆ పేరు అందరికీ తెలియదు, ఆ పేరు అందరూ పిలవరు. నిన్ను ఆ పేరుతో ఎవరు పిలుస్తారు, ఎవరు పిలవగలరు అంటే నీకు చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ నీకున్న కామన్ నేమ్ ఏది ఉందో ఆ పేరుతోటి అందరూ పిలుస్తారు. ఇప్పుడు యెహోవా అనే పేరు కూడా అందరికీ తెలిసిన పేరు కాదు. ఇది దేవునితో సహవాసం కలిగిన వారికి, దేవునితో నిబంధన కలిగిన వారికి మాత్రమే తెలిసిన పేరు ఇది. ఆ పేరును ఇశ్రాయేలీలకు ఉపయోగించే హక్కు ఉంది. ఆదాము హవ్వలతో దేవుడు ఒక నిబంధన కలిగి ఉన్నాడు కాబట్టి వాళ్ళతో కూడా ఆ సందర్భంలో కూడా ఆ పేరు ఉపయోగించడం జరిగింది. కానీ ఇక్కడ హవ్వ మాత్రం ఆ పేరు వాడట్లా, దాని ప్లేస్లో దేవుడు అని ఉపయోగిస్తుంది. సో ఇప్పుడు చచ్చెదవు, నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు చెప్తే చావకుండునట్లు అని హవ్వ దాన్ని మార్చేయడంలో ఏం మనకు అర్థమవుతుందంటే, ఆమె చెప్పే విధానం ఎలా ఉందంటే చస్తామంట. ఈ అంటాలు చాలా ఉంటాయి. అంట అంట అంటే ఏంది నీకు తెలియదు అనమాట. వాళ్ళు ఎవరో చెప్పారు, నువ్వు కూడా చెప్తున్నావు. అంట అంటా తీసేసి చెప్పామంటే అది ఇంకా గట్టిగా ఉన్నట్టు, బలంగా ఉంది. హవ్వ మాట్లాడుతున్న విధానం ఎలా ఉందంటే చస్తామంట అంటే ఆమె ఏం అర్థం కాలేదు, నిశ్చయముగా చస్తాం అనే విషయం ఆమెకి అర్థం కాలేదు. అయితే మనం దేవుని వాక్యాన్ని వింటుండగా, అర్థం చేసుకుంటుండగా మనకెలా అర్థమవుతుంది దేవుని వాక్యం, మనకెలా అర్థమవుతుంది దేవుని ఆజ్ఞలు? ఇప్పుడు చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుషులందరి పాపముల కొరకు ఈ లోకానికి వచ్చాడని, మనుషులందరి పాపముల కొరకు ఆయన కల్వరి శిలువలో మరణించాడని, సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడని, పరలోకానికి వెళ్ళాడని, మరలా త్వరలో ఆయన రాబోతున్నాడని, ఆయన వచ్చిన తర్వాత ఆయన వచ్చే సమయంలో చనిపోయిన వారందరూ తిరిగి లేపబడతారని, వీళ్ళల్లో యేసయ్యను నమ్మిన వారు పరలోకంలో ఉంటారని, యేసయ్యను నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని, ఇవన్నీ బైబిల్లో ఉన్నటువంటి విషయాలు. యేసయ్య వచ్చే సమయానికి ఎవరైతే బ్రతికుంటారో, యేసయ్యతో సంబంధం కలిగిన వారుగా ఉంటారో వారందరూ రెప్పపాటులో మార్పు చెంది యేసయ్య దగ్గరికి ఎక్కిపోతారని బైబిల్ చెప్తాం. అయితే వీటి విషయంలో మీ అభిప్రాయం ఏంటి? ఇవి నిజం అని నమ్ముతున్నావా? జరిగిద్దంట అని అనుకుంటున్నావా? నరకం ఉందంట అనుకుంటున్నావా? నరకం ఉంది. మీకు విషయం తెలుసా? నరకం గురించి బైబిల్లో ఎక్కువ మాట్లాడిన వ్యక్తి యేసయ్యే.
ఎక్కువసార్లు చెప్పిన వ్యక్తి యేసయ్య. ఇప్పుడు నరకం గురించి మాట్లాడితే నువ్వు చూసి వచ్చావా అని వచ్చాము. నేను చూసి రాలా, కానీ ఆల్రెడీ దాన్ని అసలు తయారు చేసిన ఆయనే మాట్లాడాడు దాని గురించి ఎక్కువ. పరలోకం నుండి దిగి వచ్చాడు యేసయ్య, ఆయన చెప్పాడు పరలోకం గురించి, నరకం గురించి. సో దేవుని వాక్యం విషయంలో చులకన భావం మనకు ఉండకూడదు. దేవుని ఆజ్ఞల విషయంలో చులకన భావం మనకు ఉండకూడదు. దేవుని ఆజ్ఞలను ఉన్నది ఉన్నట్టుగా మనము అర్థం చేసుకునే వారంగా ఉండాలి. సో మనం ఎలా చూస్తున్నాం దేవుని వాక్యాన్ని, ఏ విధంగా చూస్తున్నాం, ఎలా మనం అర్థం చేసుకుంటున్నాం? దేవుని ఆజ్ఞలను లెక్కలో లేనట్టు చూస్తున్నామా? అదే ఉందలే అనుకుంటున్నామా? చేస్తే చేస్తాను, లేకపోతే లేదు అనుకుంటున్నావా? సీరియస్గా వాటిని మనం తీసుకుంటున్నాము. హవ్వ మనకు నేర్పే పాఠం ఏంటంటే దేవుని ఆజ్ఞలను సీరియస్గా తీసుకోండి, చులకనగా భావించొద్దు, లెక్కలో లేనట్టు వాటిని చూడొద్దు, దేవుని ఆజ్ఞకు విలువివ్వండి. ఇంకా చెప్పాలంటే దేవుని ఆజ్ఞల విషయంలో దేవుని గ్రంథములో, పరిశుద్ధ గ్రంథంలో ఏమి రాయబడ్డాయో అవన్నీ వాస్తవమని అంగీకరించండి. నమ్మాలి, వాస్తవమని నమ్మాలి. నమ్మితే దాని ద్వారా మనకు మేలు జరుగుతుంది. నమ్మితే మనము మేలు పొందేటువంటి వారంగా ఉంటాం. ఇంకో మాట గమనించాలి, దేవుడు మంచివాడు, ఆయన ఎల్లప్పుడూ మంచివాడు. God is good all the time, God is good. ప్రతి సందర్భంలో, ప్రతి కాలములో ఆయన మంచివాడు, ఆయన మంచివాడుగానే ఉంటాడు. అయితే మంచివాడైన దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మన మేలు కోసమే ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు. మన మేలును కోరుకొని ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు. ఇంకో సంగతి చెప్పనా, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు ఎలాంటివి? మీ తల్లిదండ్రులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. మీ తల్లిదండ్రులు మీ మీద ఏదైనా ఒక బరువు పెడితే ఎట్లాంటి బరువు పెడతారు? మీరు మొయ్యగలిగింది మీ మీద పెడతారా? మీరు మొయ్యలేనిది మీ మీద పెడతారా? మీరు మొయ్యగలిగిందే మీ మీద పెడతారు. మీరు ఏదైనా ఎవరైనా చిన్నపిల్లలకి ఏదైనా పని చెప్తే వారు మొయ్యలేనిది వాళ్ళని తీసుకురమ్మంటారా? లేదా వారు మొయ్యగలిగింది వాళ్ళకి ఇస్తారా? అదే రీతిగా మనకే ఇంత జ్ఞానం ఉంటే మనల్ని సృష్టించినటువంటి దేవుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే మనం మొయ్యలేనిది దేవుడు మనకి ఇయ్యడు. మనం చెయ్యలేని వాటిని దేవుడు మన నెత్తిన పెట్టలేదు. మనం చెయ్యగలిగినటువంటి వాటిని మాత్రమే, మన వల్ల అయినవి వాటిని మాత్రమే దేవుడు మనకి ఇచ్చాడు. తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని ఆజ్ఞలు భారమైనవి కాదు.
మనం ఎంచుతాం వాటిని. అమ్మో ఇది ఆడ పాటిస్తాను నేను అని మనం అనుకుంటాం. నువ్వు పాటించలేకపోయే పని అయితే దేవుడు అది నీకెందుకు ఇస్తాడు? నువ్వు పాటించగలవని నీకు తెలుసు కాబట్టి దేవుడు అది మనకి ఇచ్చిన వాడుగా ఉన్నాడు. సో దేవుడు మన ఆనందాన్ని కోరుకునేవాడు, శాడిస్ట్ కాదు దేవుడు. మనం బాధపడుతుంటే చూసి ఆనందించేవాడు కాదు. మనం ఆనందపడుతుంటే చూసి దేవుడు ఆనందం పొందేవాడుగా ఉంటాడు. మేలుకరమైంది ఏది మనకి మంచిది, మేలుకరమైంది, న్యాయబద్ధమైంది ఏది కూడా మనకు దూరం చేయాలనేది దేవుని ఉద్దేశం కాదు. సో న్యాయబద్ధమైన ఆనందాల్లో వేటికి దేవుడు మనల్ని దూరంగా ఉంచడు, ఉంచలేదు. కాబట్టి దేవుని ఆజ్ఞల విషయంలో సరైన అవగాహన కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనం సరిగ్గా అర్థం చేసుకుందాం, విలువైనవిగా వాటిని ఎంచుదాం. గడిచిన 2 భాగాలు కూడా గుర్తు చేసుకుంటే ఆ ఆజ్ఞలకి ఏది కలపొద్దు, ఆ ఆజ్ఞల్లో ఏది తీసేయొద్దు, ఆ ఆజ్ఞల్లో ఉన్నది ఉన్నట్టుగా మనము అర్థం చేసుకుని దేవుడిచ్చే దీవెనలు పొందుకునేటువంటి వారంగా మనమందరం ఉన్నాం. ఈరోజు విన్నటువంటి మాటల్లో మనం గ్రహించాల్సింది, దేవుని ఆజ్ఞలను నేను ఎట్లా చూస్తున్నాను, నా చేతిలో ఉన్న బైబిల్ని నేను ఎట్లా చూస్తున్నాను, ఇది చాలా ముఖ్యమైనదిగా నేను ఎంచుతున్నానా, లేదా బైబిల్ విషయంలో, దేవుని వాక్యం విషయంలో చులకన భావం నాకేమన్నా ఉందా, లెక్కలేని మనస్తత్వం నాకేమన్నా ఉందా, వాక్యం వింటున్నాను, చదువుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను, ఏందోలే అనుకుంటున్నానా, వాక్యం విషయంలో నేను సీరియస్గా ఉంటున్నాను? వాక్యం విషయంలో మనం సీరియస్గా ఉండకపోతే, చులకన భావాన్ని కనబరిచేటువంటి వారంగా ఉంటే హవ్వకి మనకి తేడా లేదు. హవ్వ దేవుని వాక్యాన్ని చులకనగా భావించింది, దేవుని ఆజ్ఞలను చులకనగా భావించింది. అందుకే తాను శోధించబడింది, పాపంలో చిక్కుకుంది. సో మనం దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను విలువైనవిగా ఎంచితే, వాటికి మన జీవితంలో విలువిస్తే దేవుడు మనల్ని చాలా గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవునికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తామో, దేవునికి మనము ఎంత విలువనిస్తామో, దేవుడు మనకు అంత విలువనిస్తాడు. ఇది అర్థం చేసుకుని దేవుని వాక్యానికి విలువిచ్చి దేవుని ఆజ్ఞలను చులకనగా భావించక దేవుని ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకుని ముందుకు కొనసాగేవారుగా ఉన్నాం. ప్రార్థన. జీవాధిపతివైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీరిచ్చిన ఆజ్ఞలు మేలుకరమైనవి, మీరు మంచివారు, మా విషయంలో ఎల్లప్పుడూ మేలును కోరుకునే దేవుడు అయి ఉన్నావు. మా జీవితాల్లో మేము ఆనందించాలని, సంతోషంగా గడపాలని ఆశించే దేవుడుగా మీరున్నారు.
మీరు ఇచ్చిన ఆజ్ఞలు కూడా మా జీవితంలో మమ్మలను ఒక ఉన్నతమైన స్థానములో నిలపటానికి ఉద్దేశించినవే. మేము మొయ్యలేని ఆజ్ఞలు మా మీద పెట్టలేదు. మీరిచ్చే ఆజ్ఞలు మా జీవితంలో మేము భరించలేనివి, భారమైనవి ఏమాత్రం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఆ ఆజ్ఞలకు కొన్ని కలపటం ద్వారా, ఆ ఆజ్ఞల్లో నుండి కొన్ని తీసేయటం ద్వారా వాటిని మేము భారమైనవిగా ఎంచుతూ వాటి విషయంలో చులకన భావాన్ని కనబరిచేటువంటి వారంగా మేము మారిపోతూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. చులకన భావం అనేది నీ వాక్యం విషయంలో కానీ ఆజ్ఞల విషయంలో కానీ మేము ఎన్నడూ కలిగి ఉండక, నీ వాక్యానికి మేము లోబడి నీ వాక్యానికి విలువిచ్చి వాక్యం ఏమని బోధిస్తుందో ఆ బోధన మేము సరిగ్గా అర్థం చేసుకుని కొనసాగే జీవితము మాకందరికీ దయచేయండి. అలాంటి క్రమంలో మేము ఎదుగునట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీకెంత విలువ మేమిస్తే మాకంత విలువ ఇచ్చేవాడవుగా ఉన్నావనే సత్యం ప్రతి ఒక్కరూ గ్రహించి చులకన భావాన్ని మీ విషయంలో కానీ, మీ ఆజ్ఞల విషయంలో కానీ, మీ గ్రంథం విషయంలో కానీ ఏమాత్రము కలిగి ఉండక ఈ యొక్క వాక్యానికి ఉన్న విలువను గ్రహించి మేలు పొందే జీవితము అనుగ్రహించండి. ఈ వాక్య ప్రయాణంలో ఇంకనూ మాకు తోడై ఉండి అనేకమైన ఆత్మీయ సత్యాలు బోధించి నీకు దగ్గరగా చేరే భాగ్యం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. దేవుని ఆజ్ఞలకున్న విలువను అర్థం చేసుకుని చులకన భావం తొలగించుకుని ఆయన ఆశీర్వాదం పొందుకునే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.